వావ్, ఈ పూల చెట్లు, ఈ చెట్లు, పుట్టలు ఎంత అద్భుతంగా ఉన్నాయో. హాహా, ఓ టైప్ ఆఫ్లో చాలా బాగుంది వెదరు. దాని దగ్గర తోడు చెట్లు, ఎండ, గాలి, పంచభూతాలలో ఏమాత్రం తక్కువ లేకుండా నీట్గా ఉంది. చాలా అందంగా ఉంది. చూసారా, మొత్తం మంచుతో కప్పేసింది. ఇది చూడండి పుట్ట ఎంత బాగుందో. చుట్టూ మంచే. వావ్, వండర్ఫుల్ కదా ఇది. ఇలా ఉంటుంది. సో ఉషోదయ రిసార్ట్ ఏమైనా బుక్ చేసుకోవాలంటే కాంటాక్ట్ నెంబర్లు ఉన్నాయి, బుక్ చేసుకోండి ముందే, వచ్చే ముందు. ఉషోదయ రిసార్ట్కి ఎంట్రన్స్ ఇది, మెయిన్ ఎంట్రన్స్. సో ఇంకా అక్కడ బోర్డు ఉంటుంది, బోర్డు పైన నెంబర్ ఉంటుంది, బుక్ చేసుకోండి, వచ్చేయండి. వచ్చేసి బాగా ఎంజాయ్ చేయండి గట్టిగా. మనం చేయాలి ఇక, తప్పదు, చేస్తూ పోతూ ఉండాలి జీవితం అంటే. అది ముచ్చట. పోర్లతో మంచిగా ఎంజాయ్ చేయడానికి పోరగాళ్ళు పోర్లను తీసుకురావాలి, పోరీలు పోరగాళ్ళని తీసుకొచ్చి ఈడ ఉద్దాబాలుగా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే ముచ్చట, ఇక ఫ్యామిలీలు కొత్త జంటలు ఎవరైనా ఉంటే పెళ్ళైన తర్వాత బాగా ఎంజాయ్ చేయాలి. ఉషోదయ రిసార్ట్లోకి ఎంటర్ అవ్వంగానే రిసెప్షన్ దగ్గరికి వచ్చి ఒకసారి ఇది రిసెప్షన్ అన్నట్టు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ కూర్చొని ఉంటారు, వీళ్ళతో మాట్లాడి రూమ్ బుక్ చేసుకోవాలి. ఈడ వచ్చేసి కీస్ ఉంటాయి, రూమ్ నుండి బయటికి వెళ్ళిన వాళ్ళు ఇక్కడ కీస్ పెట్టిపోతే వాళ్ళు ల్యాండింగ్ ఏమైనా ఉంటే, బట్టలు ఉంటే ఏమైనా ఉంటే క్లీన్ చేస్తారు అన్నట్టు. షూటింగ్ వచ్చిన నాకు ఇచ్చారు దీంట్లోనే ఒక రూమ్ ఇచ్చారు, చాలా బాగుంది, మీకు చూపిస్తాను. చూసారు ఎంత బాగుందో. వా, అద్భుతం ఇది. వా, నాకు ఇచ్చిన room one not one. Open చేసే పెట్టా, చూసిండ్రా ఎంత బాగుందో కదా.
ఇదే నా రూమ్, ఇదే నా బెడ్. నాకొక్కనికి సింగిల్ పర్సన్కి ట్రిపుల్ బెడ్రూమ్ ఇచ్చారు. వా, ఎంజాయింగ్ కదా. మిర్రర్ ఉంటుంది, టీవీ ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఇక్కడ చికెన్ బిర్యానీ కానీ ఏదైనా కానీ ఇగో ఇక్కడ నుండే రాజా అనే ఓ హోటల్ ఉంటుంది, అక్కడ నుండి ఆర్డర్ తీసుకోవాలి. లేదంటే వాళ్ళ బాయ్స్ చెప్పినా తీసుకొచ్చి మనకు సప్లై చేస్తారు. సరే, ఇవి కొన్ని రూమ్స్ అన్నట్టు, yellow colour small rooms, non A C, middle class వాళ్ళ కోసం మాత్రమే ఇది. వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ నుండి స్టార్టింగ్ ప్రైస్ అంట రూమ్స్. వచ్చేసి చూడండి, మంచి చెట్లు, పుట్టలు పిట్టలు. కానీ మనతో ఉండే పిట్టతో చాలా జాగ్రత్త ఉండండి. రూమ్స్ చూసారా? వావ్ వావ్, వండర్ కదా ఇది. షూటింగ్కి వచ్చి నేను ఇట్లాంటి వీడియోలు చేస్తున్నా తెలుసా అసలు. చాలా బాగుంది కదా, ప్రశాంతంగా ఉంది కదా. కాకుల సౌండ్, పిచ్చుకల సౌండ్ చూసారా ఎంత ప్రశాంతంగా ఉంది. కాకుల పిచ్చుకలు భలే వరుతున్నాయి కదా. ఇంకోటి ఏంటంటే వ్యూ చాలా అందంగా ఉంది, చల్లగా. పొద్దు పొద్దున్నే చాలా చలేస్తుంది, సాయంత్రం పూట చాలా ఇంకా చలేస్తుంది, ఎండాకాలంలో కూడా చలేస్తుంది అంటే అర్థం చేసుకోండి. ఈ రిసార్ట్కి వస్తే మేబీ ఎంజాయ్ లేకుండా అయితే వెళ్ళరు. చాలా పీస్ఫుల్గా ఉంది. ఈ పక్కన కనబడుతున్న అన్ని రూమ్స్ అన్నట్టు చాలా బాగుంది కదా. వావ్ వావ్, అద్భుతంగా ఉంది అసలు. అన్ని రూమ్స్ అన్నట్టు. లెఫ్ట్ సైడు అక్కడక్కడ ప్రశాంతత కోసం. Then wow, view అదిరిపోయింది కదా. ఈ అమ్మ హైదరాబాద్కి రాను రా నేను తిరిగి, ఏం గానో ఉంది అసలు. బాబా బాబా బాబా, అద్భుతం. భూమి పైనే ఉన్నట్టుంది, ఏ లోకంలోనూ లేదు. చూసారా? వావ్ వావ్ వావ్, ఎక్కడెక్కడ నుండో వచ్చి ఇక్కడ స్టేయింగ్ ప్రశాంతత కోసం వస్తారు.
ఇది పింక్ బిల్డింగు. ఇందులో ఏసీ రూమ్స్ ఉంటాయి అండ్ నాన్ ఏసీ కూడా ఉంటుంది. సో వెళ్ళి చూద్దాము. అండ్ ఇంకోటి ఏంటంటే చాలా బాగున్నాయి రూమ్స్ ఇన్సైడ్. బయట కలరే కాదు, లోపల కూడా చాలా బాగుంది. ఒకసారి వచ్చి విజిట్ చేయండి మీ ప్రేమికులతో, I mean ప్రేమించిన వాళ్ళతో, పెళ్లి చేసుకున్న అమ్మాయి వేరే వాళ్ళు ఎవరైనా ఉంటే, పెళ్లి చేసుకున్న వాళ్ళు అందరూ ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంది. ఇరవై మంది పనోళ్ళు ఉంటున్నారు ఇక్కడ పని చేయడానికి. నేనైతే చూసి గంగు తిన్నా అసలు. బ్లూ బిల్డింగ్ ఇది, చూసారా ఎంత అద్భుతంగా కనబడుతుంది. బయటనే కాదు లోపల వైపు కూడా చాలా బాగుంది. బ్లూ బిల్డింగ్ పక్కనే ఇంకో బిల్డింగ్ ఇది, ఆరెంజ్ బిల్డింగ్. ఇది కూడా బాగానే ఉంది. ఇందులో కూడా రూమ్స్ బాగానే ఉన్నాయి, ఏసీ రూమ్స్ ఉన్నాయి. తిరగడానికైతే మంచి స్పేస్ అయితే ఉంది దీంట్లో. చూసారా ఎంత ప్రశాంతంగా ఉంది. వావ్, వెదర్ కూడా చాలా మంచిగా సపోర్ట్ చేస్తుంది. చూసారా అట్లా ఉంటుంది మరి. ఇది మరొకటి ఉయ్యాల, చూసారా ఎంత బాగుందో. కూర్చొని మంచిగా ఊగుతూ ప్రశాంతమైన వెదర్ని ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా మనకు ఇష్టమైన వాళ్ళు పక్కన ఉంటే ఎంత ఆనందంగా ఉంటుంది తెలుసా. ఎక్కడ దొరకలేని ఆనందం దొరుకుతుంది. పిల్లలు కానీ, ప్రేమికులు కానీ, పెద్దలు కానీ, చిన్నోళ్ళు కానీ, ముసలి కానీ, ముతక కానీ అందరు ఆడుకోనికి, కూర్చొని కాసేపు ప్రశాంతంగా ఉండనీకి ఇవన్నీ ఉన్నాయి ఉయ్యాలలు. పార్క్ లాగా మంచిగా నీట్గా ఉంటుంది. ఆ స్పేస్ అయితే బాగుంది, చాలా బాగుంది. కార్లు, వెహికల్స్ అన్నీ పెట్టుకోవచ్చు. చిన్నపిల్లలు ఆడే గిరక ఇది. సో కూర్చొని రౌండ్గా తిరుగుతారు వెదకిది. చూసారా చిన్నపిల్లలు ఆడుకోనికి, మాట్లాడడానికి, ఉయ్యాల ఊగనికి అన్నిటికీ అన్నట్టు ఎంత బాగుందో కదా.